Hello, hi, welcome to in my kitchen official. అందరికీ హ్యాపీ హ్యాపీ సండే అండి. ఈరోజు అందరి ఇంట్లో నాన్ వెజెస్ వండేస్తున్నారా? అందరు చికెన్, మటన్, బోటీ అన్నీ, తలకాయ కూర అన్నీ తీసుకొచ్చుకొని వండుకుంటున్నారా? నాకు మాత్రం ఒక అక్కయ్య మాత్రం మీరు నాన్ వెజెస్ అన్నీ తింటారు, చికెన్, మటన్, మేము వెజిటేరియన్ అండి, నేను కూడా చూస్తున్నాను కదా, మాకు కూడా ఒక వెజిటేరియన్ లాంటి మీ మటన్ లాంటి కర్రీ ఒకటి వెజ్ చేసి చూపించండి అని అడిగారు. సర్లే ఇంకెందుకులే సరే అనేసి ఆలోచించి పాతకాలం నాటి ఐటెంతో నేను ఇంకేం ఎలా చేయాలి అని చెప్పేసి ఆలోచించేసి ఇప్పుడు నేను ఇలాంటి ఒకటి గుమ్మడికాయ తీసేసుకున్నానండి. గుమ్మడికాయ తీసేసుకొని దీంతోని మటన్ కర్రీ లాంటి గుమ్మడికాయ కర్రీ అనేసి చేసేస్తున్నానండి. ఇది ఎలా ఉంటుందో అందరైతే స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయని మాత్రం ఇలా తీసేసుకున్నాను, మీడియం సైజ్ గుమ్మడికాయ తీసేసుకున్నాను. ఇది కట్ చేయాలంటే మాత్రం ఎంతైనా కానీ మనం పోరాటానికి యుద్ధానికి పరిగెట్టినట్టేనండి. చాకు పట్టేసుకొని ఇంకెందుకు లేటు, అది ఎంత కట్ చేద్దామన్నా అది అసలు తెగలేదండి. నేనెందుకు తెగుతాను, నేను ఆల్రెడీ మటన్ కన్నా ఏం తక్కువగాను, మీరు పెద్ద కత్తితో మటన్ టపేల్మని కొట్టేస్తారు, నేను అలా స్మూత్గా ఎలా తెగుతాను, నేను మటన్ కన్నా ఏం తక్కువ కాదు అని చెప్పేసి నేను అస్సలు కట్ అవ్వనని అది మొరాయించేసేసుకుందండి గుమ్మడికాయ. సర్లే ఇంకెందుకు కట్ అవ్వవు, నేను మటన్ కన్నా కూడా నేను ఇంకా స్మూత్గా చిన్న చిన్న ముక్కలుగా మెల్లిగా కట్ చేస్తాను అని చెప్పేసి ఒక్కసారి మా ఆయనని తలచేసుకున్నా. ఇంకెందుకు, ఎక్కడ లేని హుషారు వచ్చేసింది. మనకు శత్రువులు గుర్తొస్తారండి, ఎక్కడ ఉండరు కదా, మన ఇంట్లోనే ఉంటారు. ఆ శత్రువులను ఒక్కసారి గుర్తు చేసేసుకున్నాం అనుకో, ఒక్క దెబ్బతోని 2 వక్కలు అయిపోయింది, ఆ తర్వాత 4 వక్కలు అయిపోయింది, తర్వాత ఇలా ఒక 10 వక్కలు అయిపోయింది, తర్వాత వచ్చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసేసేసుకున్నానండి. చాలా ఈజీ అండి. అలా ఒక్కసారి శత్రువులను గుర్తు చేసేసుకోండి సరిపోతుంది, మనసుకి హాయిగా ఉంటుంది, హమ్మయ్య అనిపిస్తుంది, ప్రెస్టేషన్ అంతా కూడా దిగిపోతుంది, గుమ్మడికాయ వక్కలు కూడా కట్ చేసుకున్నట్టు అయిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న గుమ్మడికాయ వక్కల్ని అలా పక్కన పెట్టేసేసాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టేశానండి. ఆ ప్యాన్లో మనకిది మటన్ లాంటి కర్రీ కాబట్టి మటన్ స్టైల్లో సూపర్ అంటే దానికన్నా సూపర్గా ఈ గుమ్మడికాయ కర్రీ రావాలి కాబట్టి దీంట్లోకి కొంచెం ఒక 5-6 ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరి కొంచెం కొంచెం చిన్న చిన్న వక్కలుగా చుంచేసేసుకొని జస్ట్ అలా దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. తర్వాత ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసేసి ధనియాలు ఉంటాయి కదా, ఆ ధనియాలు వేసేసుకున్నాను. అలాగే 4 ఇలాచి చిన్న చిన్న ముక్కలే ఇలాచి, 4 ఇలాచి, 5 ఇలాచి అన్న వేసుకోండి. తర్వాత వచ్చేసేసి దాల్చిన చెక్క 4-5 వేసేసుకోండి. తర్వాత ఒక 6 లవంగాలు వేసేసుకున్నాను. అలాగే దీంట్లోకి వచ్చేసేసి మనం జస్ట్ అలా చిటికెడు గసగసాల అండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, చిటికెడు గసగసాల అలా పైనుంచి ఇలా వేసేసుకోండి. తర్వాత దీంట్లోకి మర్చిపోయింది ఏంటంటే జీలకర్ర కంపల్సరీ. ఈ జీలకర్ర అనేది కంపల్సరీ వేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేటట్టు కూడా వేయించేసుకోవాలి. వేయించిన తర్వాత నేను ఇందులోకి ఒక 8 ఎండుమిర్చి అండి. మీరు మళ్ళీ లెక్క పెట్టేసుకొని ఒకటి ఎక్కువ వచ్చింది అక్కయ్య అని కూడా అడుగుతారనమాట. అందుకే నేను కన్ఫర్మ్గా 8 లెక్క పెట్టేసేసుకొని చెప్తున్నానండి. ఇప్పుడు 8 ఎండుమిర్చి అనేది వేసేసుకొని ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసేసుకున్నానండి. దీనికి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ మనం ఆయిల్లో ఇది ఫ్రై చేసేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు నేను ఇలా కొంచెం కొంచెం పక్కకు పడిపోగలుగుతాయండి. స్లోగా చేసేసుకోండి. స్లోగా మిక్సీలో వేసేసుకొని తర్వాత ఒక హాఫ్ కట్ట కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర వేసేసుకోండి. మీ దగ్గర పుదీనా అవైలబుల్ ఉంటే కూడా పుదీనా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర పుదీనా లేదు. సర్లే ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయిపోదాం ఇంకెందుకు అనేసి నేను ఇప్పుడు ఒకటి మీడియం సైజ్ ఉల్లిగడ్డ, కొత్తిమీర వేసేసుకొని అది మిక్సీ అలా పట్టేసుకొని పక్కన పెట్టేశానండి పేస్ట్. ఇప్పుడు నేను ఇందులో టేస్ట్ రావాలంటే ఏం చేయాలి? పాతకాలం పద్ధతిలో పాత చిప్ప అంటే పాతకాలం మట్టి కుండ. ఇది ఇప్పుడు వచ్చే కుండలు అయితే నేను తీసుకోలేనండి. ఇప్పుడు వచ్చే మట్టి కుండలు, మట్టి పాట్స్ ఏంటంటే స్మూత్గా అలా వస్తున్నాయి. అలా ఎందుకు తీసుకోవడం అని చెప్పేసి పాతకాలంలో ఎటువంటివి ఉంటాయో అటువంటివే తీసుకున్నా కదా. నేను మొన్న వీడియోలో ఈ కుండ గురించి చెప్పాను. నేను ఇలా ఆయిల్ పోసానండి. అది ఒకటి. ఇంకొకటండి, ఈ చిప్ప, ఈ వెడల్పు మట్టి చిప్ప పెట్టే ముందు ఒక 2 మినిట్స్ వాటర్లోకి వెళ్ళి తీసేసి తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ప్రీ హీట్ అవ్వగానే ఆయిల్ వేసుకోండి. మనకు ఎక్కడో శత్రువులు ఉండరు, మన ఇంట్లోనే శత్రువులు ఉన్నారు అని చెప్పాను కదా. నేను ఇది వండుతూ ఉంటే మా వారు వెనకాల నుండి వచ్చి, నువ్వు ఆ చిప్పలో అట్లా పోసేస్తున్నావు ఆయిల్ కానీ అది ఇనికిపోదా అని డౌట్ అడిగారండి. అయ్యో నువ్వు లాస్ట్ టైం వీడియో చూడలేదా, అసలు నేను అందులో టిప్స్ అన్నీ చెప్పాను, సర్లే ఇంకొకసారి నీ గురించి చెప్తాను అని చెప్పేసి ఇది వినికిపోదండి. ఆల్రెడీ నేను 2 టైమ్స్ ఇది వంట చేశాను కాబట్టి అది బాగా హీట్ ఎక్కిపోయి అలా కలర్ కూడా ఆ పాట్ అనేది చేంజ్ అయిపోయింది కాబట్టి అది ఆయిల్ మాత్రం ఇనికిపోదు. మనం వాటర్లోకి వెళ్ళి తీసేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా డౌట్ అనిపిస్తే మనం వాష్ చేసేటప్పుడు కొంచెం ఆ కుండకి మొత్తం ఆయిల్ అలా పెట్టేసేసుకొని ఫుల్గా ఆయిల్ పెట్టేసి ఒక రోజు మొత్తం వదిలిపెట్టేస్తే దానికి ఏ ఆయిల్ ఇనికిపోదు. మనం వండినప్పుడల్లా మట్టి స్మెల్ కూడా ఏమీ రాదండి. ఇది మాత్రం ఒక టిప్పే అనుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను నేను. ఇప్పుడు దాంట్లో నేను కొంచెం ఒక 3 టేబుల్ స్పూన్ అండ్ 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకున్నాను. నాకు తీసుకున్న అందాజ బట్టి వేసేసుకున్నానండి. మీరు తీసుకున్న దాన్ని బట్టి ప్రకారంగా 2 టేబుల్ స్పూన్, 3 టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను ఒక 3 టేబుల్ స్పూన్ వేసేసుకున్నానండి. వేసిన తర్వాత ఇప్పుడు నేను ఇందులోకి జీలకర్ర, ఆవాలు అండ్ చిటికెడు పసుపు వేసేసుకున్నాను. వేసేసుకొని అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ, ముప్పావు టేబుల్ స్పూన్ అనుకోండి. మరీ టేబుల్ స్పూన్ వేయలేదు, కొంచెం సరిపోదని చెప్పేసి అలా వేసేసుకొని కొంచెం ఆ ఆయిల్లో ఫ్రై అవ్వాలండి కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసిన తర్వాత ఇప్పుడు నేను మిక్సీలో గ్రేవీ కోసం అనేసి పట్టి పెట్టేసుకున్నా అని చెప్పాను కదా, ఆ గ్రేవీ కూడా మనం ఇందులో వేసేసుకొని జస్ట్ ఇది మాత్రం ఒక 5 మినిట్స్ మాత్రం ఆయిల్లో అలా కొంచెం కుక్ అవుతూ ఫ్రై అవ్వాలి కంపల్సరీ. ఇప్పుడు నేను అయిన తర్వాత ఆయిల్ ఎందుకో నాకు సరిపోలేదు అనిపించిందండి. అందుకే నేను ఇంకొంచెం ఒక టేబుల్ స్పూన్ నిండా పైనుండి ఆయిల్ వేసేసుకున్నాను. మళ్ళీ మీకు వీడియోలో కూడా ఇందాక చూపించాను, వేసేసుకున్నాను. అలా వేసుకున్న ఏం ప్రాబ్లం లేదు, టేస్ట్ వస్తుంది. కానీ అది ఆయిల్ వేడవ్వకపోతే ఎలా అని అనుకుంటారేమో, అలా ఏముండదండి. ఇప్పుడు నేను అది కొంచెం ఫ్రై అవ్వగానే ఆ గ్రేవీ మొత్తం మనము ఆ గ్రేవీలో ఏంటంటే మిక్సీ పట్టేటప్పుడు ఆనియన్స్ పచ్చి వేసుకున్నాం కదా, అందుకే అది 5 మినిట్స్ కొంచెం ఫ్రై అవ్వాలండి. ఆ గ్రేవీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక నేను 4 పచ్చిమిర్చి అనేది కట్ చేసేసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్స్ అండ్ ఒక 3 రెబ్బల కరివేపాకు కూడా వేసుకున్నానండి. వేసేసుకొని ఇలా గరిటెతో స్మూత్గా జస్ట్ ఒక 2-3 మినిట్స్ అలా కలిపేసేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత నేను ఇందాక చూపించిన వీడియోలో ప్రకారం ఒక మీడియం సైజు టమాటా ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. మనకి ఎంత చిన్నగా వీలవుతే అంత చిన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. ఇది గ్రేవీ కూడా చేసేసుకోవచ్చు, టమాటాలు కూడా టేస్ట్ డిఫరెంట్ అయిపోతుందని చెప్పేసి నేను ఇలానే టమాటాలు చిన్న చిన్న మనకు వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. వేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి తిప్పేసేసుకున్నాను. తర్వాత చూసారా మనము మటన్ ముక్కలు లాంటి గుమ్మడికాయ ముక్కలు ఏమంటున్నాయి తెలుసా? గుమ్మడికాయ ముక్కలు నేను మటన్ కన్నా నేనేం తక్కువగాను, నేనే సూపర్, నేనే హెల్దీ అని చెప్పేసి వచ్చేసినాయండి. చూడండి నా కలర్ చూడండి అని అంటుంది. అవి కలర్ఫుల్గా అసలు ఎంత బాగున్నాయండి. అలా వేయగానే ఆ లుకింగే చాలా వావ్ అంటే వావ్ అనాల్సిందే. ఇంకెందుకు, సూపర్ అంటే సూపర్ కదా. కంపల్సరీ అండి, నాకు ఈ వీడియోకి మాత్రం ఒక 10 సబ్స్క్రైబర్స్ అన్న కావాలి ప్లీజ్. నేను అంత కష్టపడి చేస్తున్నాను మీకోసం. ఇప్పుడు నేను మూత పెట్టేసేసుకున్నాను. అలా కలిపేసిన తర్వాత కంపల్సరీ మూత పెట్టేసేసుకోవాలి. జస్ట్ ఒక 5 మినిట్స్ అట్లా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత చూసారా మూత తీయగానే ఆ టమాటోలు ఏమన్నా ఉల్లిగడ్డలు ఇంతకుముందు వేసాను కదా, అవి కూడా ఉడికిపోకున్నా కానీ ఇందులో మొత్తం ఫ్రై అయిపోతాయి అన్నమాట. అందులో చూడండి అసలు కొంచెం ఫ్రై అయిపోయి పైన ఆయిల్ లాగా వచ్చేసేసింది. ఇప్పుడు మనం వచ్చేసేసి కారపొడి వేసేసుకోవాలి. కారపొడి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి వేసేసుకున్నాను. దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నానండి. ఇంకొకటి నేను ఫస్ట్ నుండి చెప్తున్నాను ఏంటి అంటే, కారం ఉప్పు మాత్రం మీరు తీసుకునే క్వాలిటీ ప్రకారంగా వేసేసుకోండి కన్ఫర్మ్గా. మీరు ఎంత తీసుకుంటున్నారో, మీరు ఎన్ని ముక్కలు తీసుకుంటున్నారో, ఆ గుమ్మడికాయ ఎంత క్వాలిటీయో మనకు తెలియదు కదా. నేనైతే ఒక హాఫ్ కేజీ ముక్కల దాకా తీసుకున్నాను కాబట్టి నేను ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను గ్రేవీలో. చూసారా, ఎండుమిర్చి వేసుకున్నాను, నా కారం సరిపోతుంది కాబట్టి జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా కారపొడి వేసాను, సాల్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీలో పేస్ట్ పట్టిన మిక్సీ ఉంది కదా, దాంట్లో అటు ఇటు సైడ్లకి ఇంకొంచెం గ్రేవీ టైప్ ఉంటుంది కదా, ఆ మిక్సీ వాటరే కడిగేసేసుకొని కూడా మళ్ళీ ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. చెప్తున్నానండి మీకు గ్రేవీ కొంచెం మేము పల్చగా తింటాము అని అనుకుంటే ఇంకొంచెం గ్లాస్ వాటర్ తీసేసుకోవచ్చు, ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్. నేనైతే పెద్ద గ్లాస్ నిండా వాటర్ కలిపేసేసుకొని ఇలా కలుపుకొని ఒక్కసారి మూత పెట్టేసేసానండి. మనకి ఇందులో ధనియా పౌడరు ఏది మసాలాలు వేసుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ ఫస్టే మనం చేసేసుకున్నాం. కానీ నేను ఇంకా ఈ కుక్ అయ్యే టైంలో నేనెందుకు ఖాళీగా ఉంటాను అనేసి చపాతీ పిండి ఒక సైడ్ కలిపేసేసుకున్నానండి. ఆల్రెడీ చపాతీస్ చేస్తున్నాను, మీకు వీడియోలో లాస్ట్ చూపిస్తాను. చూసారా, జస్ట్ ఒక 10 మినిట్స్ అలా ఉంచేసేసరికి అది మొత్తం వాటర్ అంతా ఇరిగిపోయాయి, అంటే దగ్గరికి వచ్చాయి.
దగ్గరికి వచ్చేసేసి కూడా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను ఇలా ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. చూడండి, మొత్తం చూస్తేనే అది కుక్ అయిపోయినట్టు తెలుస్తుంది. కానీ మీకు ఇంకెక్కడన్నా డౌట్ కొట్టిందనుకోండి, అది కుక్ అవ్వలేదు అని అనిపించింది అనుకోండి మీకు ఒకవేళ, ఇలా ఒక గుమ్మడికాయ ఒక్కని ఇలా తీసేసుకొని దాని మీద స్పూన్తో కానీ నేనైతే చేయితో ఇలా అంటున్నా, ఒత్తేస్తున్నా. ఒత్తగానే అది లోపలికి వెళ్ళిపోతుంది, మంచిగా కుక్ అయిపోయినట్టేనండి. అంతే, ఇది సూపర్ అంటే సూపర్గా రెడీ అయిపోయిందండి. పైనుండి ఇట్లా కొత్తిమీర జల్లేసేసుకొని, ఆల్రెడీ కొత్తిమీర కూడా వేసాం కానీ కాకపోతే ఏంటంటే డెకరేషన్ కోసం, ఫ్లేవర్ కోసం అనేసి అట్లా పైనుండి వేసేసాను. చూడండి, ఆ కలర్ఫుల్ మటన్ లాంటి గుమ్మడికాయ అండి. చాలా చాలా ఈ గుమ్మడికాయ కర్రీ చాలా టేస్టీగా ఉంది. నేను కూడా రెడీ, మటన్ కన్నా నేనే దీటు అని చెప్పేసి మీ వీడియో మీకు చూపించడానికి ఈ వీడియోలోకి వచ్చేసిందండి గుమ్మడికాయ. ఇంకెందుకు లేటు, మీరు కంపల్సరీ ఇలా ట్రై చేసేసుకోండి. కంపల్సరీ వెజిటేరియన్ వాళ్ళందరికీ ఈరోజు పండగేనండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే నేను ఎందుకు ఊరుకుంటాను, ఇప్పుడు నేను చపాతీ అని చెప్పాను కదా, ఇలా నేనైతే గోధుమలు మాత్రము ఇంట్లో గోధుమలు తీసేసుకుని పట్టిస్తానండి. బయటది ఆశీర్వాద్ అలాంటివి ఏం వాడను నేను ఎప్పుడైనా సరే, హెల్త్కి బాగుంటుందని చెప్పేసి ఇలా నేను గోధుమ పిండి తీసేసుకున్నది కలిపేసుకొని ఒక్క చపాతీ చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ చేసేసాను చపాతీలు, మడత చపాతీ అనమాట, మడత రొట్టె అంటారు కదా, మడత చపాతీ చేసేసుకొని ఇలా కాల్చేసేసాను. ఇలా చేసేసుకొని ఇలా కాల్చి రెడీ చేసేసానండి. సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి చపాతీలు కూడా చాలా బాగా వచ్చినాయి. ఇంకొక వీడియోలో చపాతీ గురించి కూడా మీకు చెప్తాను. ఇలా చపాతీలు చేసేసుకొని, లేదంటే బగారా రైస్ ఉంటుంది కదా అండి, బగారా రైస్ ఒకటి పెట్టేసేసుకొని ఇలా ఈ కర్రీ పక్కన పెట్టేసేసుకొని తిన్నామంటే అసలు మటన్ కూర కూడా అవసరం లేదండి. అసలు నాన్ వెజ్ అసలు తినం, అసలు మానేద్దాం. ఇది చాలా diet food and healthy food. మీరు ట్రై చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి తెలిసిన వాళ్ళకి.